Welcome back. ఉమ్మడి Krishna జిల్లా కూటమిలో కొన్ని చోట్ల ఇంకా సీట్ల పంచాయతీ తెగలేదు. బందరు పార్లమెంటు ఎవరికన్నది ఇంకా ఖరారు కాలేదు. ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి అవనిగడ్డ, విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే స్థానాలు. నియోజకవర్గాల్లో పార్టీల మధ్య, అభ్యర్థుల మధ్య పోటీ తీవ్రంగా ఉంది. విజయవాడ వెస్ట్ కోసం పోటీ బీజేపీ, జనసేన గట్టిగానే పోటీ పడుతున్నాయి. పశ్చిమ టికెట్ ఇవ్వకుండే ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తానని పోతిన మహేష్ అంటున్నారు. అవనిగడ్డ కోసం జనసేన, టీడీపీ పట్టుపడుతోంది. అవనిగడ్డ టికెట్ టీడీపీకి కేటాయించాలంటూ మండలి బుద్ధప్రసాద్ వర్గం ఆందోళన చేస్తోంది. మరోవైపు అవనిగడ్డ అభ్యర్థి కోసం జనసేన కసరత్తు చేస్తోంది. ఉమ్మడి Krishna జిల్లా కూటమిలో ఇంకా తెగని సీట్ల పంచాయతీపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
కూటమికి సంబంధించిన పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ మధ్య సీట్ల పంచాయతీ అయితే ఇంకా కొనసాగుతుంది. విజయవాడ పశ్చిమ సీటు అవనిగడ్డ, అదేవిధంగా మచిలీపట్నం ఎంపీ సీటుకు సంబంధించి ఇంకా అభ్యర్థుల్ని ఖరారు చేయని పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా విజయవాడ వెస్ట్ సీటు, అవనిగడ్డ సీటుకు సంబంధించి కూటమిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీల మధ్య అయితే రచ్చ అయితే ఇంకా కొనసాగుతుంది. విజయవాడ పశ్చిమ సీటు మొదటి నుంచి కూడా టీడీపీ, జనసేన మధ్య తీవ్ర పోటీ నెలకొన్నప్పటికీ కూడా పొత్తులో ఈ సీటు జనసేనకు వెళ్తుందని చెప్పి టీడీపీ నేతలు కూడా సైలెంట్ అయ్యారు. అప్పటి వరకు కూడా బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్ కూడా బల ప్రదర్శన నిర్వహించినప్పటికీ కూడా జనసేనకు ఈ సీటు వెళ్తుందన్న ఆలోచన నేపథ్యంలో వాళ్ళు సైలెంట్ అయ్యారు. ఇక జనసేనకు సీటు కన్ఫర్మ్ అని అనుకున్న నేపథ్యంలో అది అనూహ్యంగా బీజేపీకి ఇస్తారన్న ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పోతిన మహేష్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా ఆందోళనలు అయితే కొనసాగుతున్నాయి. టికెట్ కనుక జనసేనకు దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి అయితే పోతిన మహేష్ కూడా ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇంకా బీజేపీ కూడా తన అభ్యర్థిని ఫైనల్ చేయలేదు. ఇక్కడ నుంచి కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి పోటీ చేస్తారని ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత జనసేన నాయకులను కూడా కలుపుకొని వెళ్లాల్సిన అవసరం అయితే అక్కడ విజయవాడ వెస్ట్లో అయితే నెలకొని ఉంది. ఇక మరోవైపు అవనిగడ్డ సీటు పంచాయతీ టీడీపీ అదేవిధంగా జనసేన మధ్య అయితే తీవ్ర పోటీకి అయితే దారితీసింది. ఇక ఇక్కడ సీటు జనసేనకు వెళ్తుందన్న ప్రచారం నేపథ్యంలో అదేవిధంగా కన్ఫర్మేషన్ కూడా జనసేనకు వెళ్తుందని కూడా టీడీపీ నేతలకు తెలిసిన నేపథ్యంలో ఇక్కడ టికెట్ ఆశించి దక్కని ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో మండలి బుద్ధప్రసాద్ వర్గం కూడా ఇక్కడ ఆందోళనకు కూడా దిగింది. టికెట్ దక్కకపోతే రాజీనామాలు మూకుమ్మడిగా చేస్తామని నిన్న మీటింగ్ పెట్టుకొని అల్టిమేటం జారీ చేసిన నాయకులు ఈ రోజున మూకుమ్మడిగా రాజీనామాలు కూడా నియోజకవర్గంలో చేసిన నేపథ్యంలో జనసేన టికెట్ అంశానికి సంబంధించి అభ్యర్థిని ఇంతవరకు ఖరారు చేయలేదు. నిన్న ఐవీఆర్ సర్వేతో ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో వికృతి శ్రీనివాస్, అదేవిధంగా బండి రామకృష్ణ, బండెడ్రి రామకృష్ణ వీళ్ళ ముగ్గురు పేర్లతో సర్వే కూడా నిర్వహించినట్టుగా అయితే మనకు సమాచారం కూడా అందుతుంది. ఈ నేపథ్యంలో మనకు అందుతున్న సమాచారం ప్రకారం వికృతి శ్రీనివాస్ని ఇక్కడ జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ఫైనల్ చేస్తారు అనేది అయితే మనకు అందుతున్న సమాచారం. అయితే అధికారికంగా అది కూడా ప్రకటన చేయాల్సిన అవసరం, ప్రకటన చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. మరోవైపు మచిలీపట్నం ఎంపీ స్థానానికి సంబంధించి సిట్టింగ్ ఎంపీ బాలశౌరి కూడా జనసేనలో చేరారు. ఆయన ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా మచిలీపట్నం నుండి పోటీ చేస్తారని ప్రచారం జరిగినప్పటికీ కూడా అక్కడ కూడా అభ్యర్థిని ఇంకా పవన్ కళ్యాణ్ ప్రకటించకుండా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో నిన్న కూడా పవన్ కళ్యాణ్తో బాలశౌరి కలిసినట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఆయన అవనిగడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నప్పటికీ ఖచ్చితంగా ఆయన మచిలీపట్నం ఎంపీగానే పోటీ చేస్తారని అయితే ఆయన సన్నిహితులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ సీట్ను కూడా పవన్ కళ్యాణ్ ఖరారు చేయాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉంది. ఈ నేపథ్యంలో ఈ మొత్తం సీట్ల పంచాయతీ వైపున విజయవాడ వెస్టు అవనిగడ్డ సీటుకు సంబంధించి కూటమి పార్టీల మధ్య పంచాయతీ కొనసాగుతుంది. ఇక అవనిగడ్డ సీటు పక్కన పెడితే మచిలీపట్నం ఎంపీ సీటును కూడా పవన్ కళ్యాణ్ ఫైనల్ చేయాల్సి ఉంది కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా ఈ సీట్లను ప్రకటించాల్సిన అవసరం ఉందని చెప్పి అయితే లోకల్ నుంచి కేడర్ అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే అభ్యర్థిని ప్రకటించిన తర్వాత మళ్ళీ అసంతృప్తులను కూడా బుజ్జగించుకొని ముందుకెళ్ళాలి కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఖచ్చితంగా వీలైనంత త్వరగా క్యాండిడేట్ని ఈ స్థానాల్లో ప్రకటించాలనే డిమాండ్ అయితే ఎక్కువగా వస్తుంది. ఇక అవనిగడ్డ అదేవిధంగా మచిలీపట్నం ఎంపీ స్థానాలను కూడా రేపు లేదా ఎల్లుండి పవన్ ప్రకటిస్తారనేది అయితే మనకి తెలుస్తూ ఉంది. ఇక విజయవాడ పశ్చిమ సీటుతో పాటు కైకలూరు సీటుకు సంబంధించి అసెంబ్లీ స్థానాలను బీజేపీ కూడా రేపు ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్, NTV, Vijayawada నుంచి.